హాయ్ టు ఆల్ అండి. ఈరోజు ఆఫ్టర్నూన్ మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ అయితే ఈ విధంగా ఉన్నాయో చూడండి. తను గతంలో మిమ్మల్ని నిందించిన విషయాలు అయితే జ్ఞప్తికి అయితే తెచ్చుకుంటూ ఉన్నారండి. అంటే పాత విషయాలు తను ఇప్పుడు మళ్ళీ గుర్తుకు చేసుకుంటున్నారు, మీకు చేసిన అన్యాయము. దానివల్ల ఈ పర్సన్ నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారు. తన తప్పేంటో తనకైతే అర్థమైంది. మిమ్మల్ని దూరంగా ఉండి కూడా ఆ పర్సన్ అయితే చూడడం అనేది అయితే జరుగుతుందండి. తన లైఫ్లో ఒక తనని కంట్రోల్ చేసే ఒక స్ట్రాంగ్ లేడీ అయితే ఉంది. తనకి స్త్రీపీడ అనేది అయితే ఉందండి మీ పర్సన్కి. ఆ పర్సన్ మళ్ళీ మీతోటి హ్యాపీ ఫ్యామిలీ కిడ్స్గా ఉండాలని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. తన లైఫ్లో కొట్లాటలు గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి డబ్బు విషయంలో చాలా కన్నింగ్నెస్గా ఉన్నారు. డబ్బు విషయంలో కష్టపడుతూ ఉన్నారు, సంపాదిస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ తనని అంత ఈజీగా అయితే రిలీజ్ చేసే ఉద్దేశంలో అయితే లేదండి. కానీ మీ పర్సన్ మీ పట్ల అట్రాక్ట్ అయ్యి అయితే ఉన్నారు. ఈ ఎనర్జీస్ కనెక్ట్ అయిన వాళ్ళే రిసీవ్ చేసుకోండి, కానీ వాళ్ళు లీవ్ చేయండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next video కలుసుకుందాం. బై, సీ you అండి.